సిలువకు వచ్చిన రెండవ వాక్యం. యేసు, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకో. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనము. ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో పూర్తిగా మంచివాడు లేకపోతే పూర్తిగా చెడ్డవాడు ఎవరు బ్రతకలేరు, బ్రతకడు కూడా. సాదాసీదా మనుషులు, సగటు మనుషులకే ఈ ప్రపంచంలో స్థానం ఉందా అన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. పూర్తిగా మంచివాడు ఈ లోకానికి ఒక హెచ్చరికగా నిలుస్తాడు. అలాగే పూర్తిగా చెడ్డవాడు మన జీవితానికి ఒక అడ్డంకిగా నిలుస్తాడు. ప్రియ సహోదరులారా, క్రీస్తు మంచితనమనే క్రీస్తు సిలువ వేయబడ్డాడు ఇద్దరు దొంగల మధ్య. అవును, అతడు దొంగలలో ఒక దొంగగా, దోషిగా, దేవద్రోహిగా, దేశద్రోహిగా పరిగణించబడ్డాడు. అవును, రాత్రివేళ దొంగవాని వలె వస్తానన్నాడు. అదిగో చూడండి, ఇప్పుడు ఇద్దరు దొంగల మధ్య దొంగవానిగా, దోషిగా సిలువ వేయబడుతున్నాడు. ఒక వైద్యుడు ఇద్దరు రోగుల మధ్య, రక్షకుడు పాపుల మధ్య అదిగో సిలువ మీద మనం చూస్తున్నాం. ఆ ఇద్దరు దొంగల్లో ఒకడు మంచి దొంగ. ఆ మంచి దొంగ యేసును చూసి ఏమంటున్నాడు? లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనము. యేసు, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకో. ప్రియ సహోదరులారా, యేసు సిలువ మీద వేలాడుతున్నప్పుడు యేసుకి వచ్చినటువంటి ఒకే ఒక్క మంచి మాట, ఊరటనిచ్చే మాట. మిగిలినవన్నీ కూడా శాపనార్థాలు, తిట్లు, దూషణలు, ఉమ్ము ఊయడాలు, ఎగతాళి మాటలు. ఇదే మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 40వ వచనంలో ఆ దారి వెంబడి వెళ్ళేటువంటి వారు తలలూపుతూ ఆయనను దూషిస్తూ, దేవాలయాన్ని పడగొట్టి 3 రోజుల్లో తిరిగి నిర్మించువాడా, నిన్ను నీవు రక్షించుకో, దేవుని కుమారుడు అయితే సిలువ నుండి దిగిరా అని హేళన చేశారు. అయితే ఈ మంచి దొంగ చెప్తున్నాడు, నా పాపము నుండి నన్ను రక్షించు ప్రభు, నన్ను విడుదల చేయి ప్రభు అని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఇక్కడ 3 విషయాలు మనము ధ్యానం చేద్దాం. మొదటిది, ఒక విశ్వాసికి సాక్ష్యాలు ఆధారాలు అవసరం లేదు, వాటితో పనే లేదు. నీవు దేవుని కుమారుడు అయితే అనలేదు ఈ మంచి దొంగ. నిజానికి కావాలనుకుంటే తనను సిలువ నుండి దించి బాధలు తొలగించగలడని అనేటువంటి ఆ నమ్మకం కూడా ఈ మాటల్లో దాగి ఉంది. ప్రియ సహోదరులారా, చుట్టూ అందరూ అవిశ్వాసులు, ఒకే ఒక విశ్వాసి, అతడే ఈ మంచి దొంగ. రెండవ విషయం, నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు అన్నాడు. నీ రాజ్యములో అన్నాడు. రాజ్యము రాజుకే ఉంటుంది. కాబట్టి క్రీస్తులో ఒక రాజును చూశాడు. క్రీస్తు ఉత్థానాన్ని నమ్మినటువంటి వాడు మరణంపై క్రీస్తుకి విజయం తప్పనిసరిగా వస్తుందనే విజయాన్ని సాధిస్తాడనేటువంటి నమ్మకం కలిగినటువంటి వాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభు అంటున్నాడు. ప్రభు అంటే రాజు అని. రాజు అంటే మరొక మాటలో అధిపతి, పాలకుడు అని అంగీకరిస్తున్నాడు ఈ మంచి దొంగ. మరి దేవుని రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నిజానికి ఈ యేసులో ఈ లోక సంబంధమైన రాజులకు సంబంధించిన ఏ గుర్తులు లేవు. బంగారు కిరీటం లేదు, సువర్ణ సింహాసనం లేదు, కత్తులు లేవు, సైనికులు లేరు, ఇంకా సైన్యం లేదు, పరివారం లేదు. కానీ అతనుకున్నది ఇదిగో ముళ్ళ కిరీటము, శిలువ సింహాసనము. ప్రియ సహోదరులారా, క్రీస్తు అంటే రక్షకుడు, బలి వస్తువు. ఇక్కడ అతడే బలి వస్తువు, అతడే రక్షకుడు. నిజానికి ఈ మంచి దొంగ అపోసలందరికంటే ముందే యేసుని రక్షకునిగా గుర్తించాడు. క్షమను కోరడం లేదు, జ్ఞాపకం ఉంచుకోమంటున్నాడు. జ్ఞాపకం ఉంచుకో అంటున్నాడు. మూడో విషయం, తన హృదయం నుండి అప్పటికే హృదయ విదారకంగా కన్నీరు కారుస్తున్నాడు. తన హృదయము విరిగి నలిగిపోయింది పశ్చాత్తాపంతో.
ప్రియ సహోదరులారా, జీవితం అంతా దేవునికి దూరంగా జీవించాడు. నిజానికి ఎడం చేతి పక్క దొంగకి, కుడి చేతి పక్కన ఉన్న దొంగకి రక్షణ ఒక చెయ్యి చాచినంత దూరంలోనే ఉంది. కానీ మంచి దొంగ రక్షణ పొందాడు, ఈ చెడ్డ దొంగ దాన్ని తృణీకరించాడు, అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. చివరి అవకాశం, ఒకే ఒక అవకాశం. జీవితమంతా దేవునికి దూరంగా ఉన్నాడు, దొంగగా ఉన్నాడు, దోచుకున్నాడు. కానీ ఈ అవకాశాన్ని మాత్రము చేజార్చుకోవడానికి అతనికి ఇష్టం లేదు. ప్రియ సహోదరులారా, జ్ఞాపకం ఉంచుకో అన్నాడు. అంటే యేసు ఇప్పటికే ఉత్థానమై పరలోక రాజ్యంలో ఉన్నాడని ముందుగానే విశ్వసించి ఆ ప్రభు యొక్క సన్నిధిలో స్థానాన్ని ఆశపడి కోరుకుంటున్నాడు. ప్రభు చెప్పినటువంటి మాట మనందరికీ తెలుసు, నేడే నాతో పాటు పరలోక రాజ్యములో ప్రవేశిస్తావని. ప్రియ సహోదరులారా, ఇదిగో ఈ మంచి దొంగకు వచ్చినటువంటి అవకాశం మనకు రాకపోవచ్చు. మనం తరచుగా పర్వాలేదులే, ఆ పాపాలు పశ్చాత్తాపడవలసిన అవసరం ఎంత తొందర ఉంది, చాలా అవకాశం ఉందిలే, ఆలయానికి వెళ్దాంలే, నా వయసు ఇంకా అయిపోలేదులే, నేను ఇంకా చిన్నవాడిని, ఇంకా యవ్వనం అనుభవించవలసినటువంటిది చాలా ఉంది అని రోజు తర్వాత రోజు, నెల తర్వాత నెల, సంవత్సరం తర్వాత సంవత్సరం మనం దేవునికి దూరంగా జీవిస్తున్నాం. ప్రియ సహోదరులారా, నేడే అనుకూల సమయము, రక్షణ గడియ. ఈ రక్షణ దినాల్లో, ఈ శ్రమల దినాల్లో, ఇదిగో ఈ ఆశీర్వాద కాలములో ప్రభు సన్నిధికి వద్దాం. ఆ మంచి దొంగకి చివరి క్షణాల్లో అవకాశం వచ్చింది. బహుశా మనకు ఆ అవకాశం రాకపోవచ్చేమో. మన అంతిమ క్షణాలు ఎక్కడుంటాయో, ఎలా ఉంటాయో ఎవరూ కూడా ఊహించలేరు. కాబట్టి నేడే రక్షణ సమయము, అనుకూల సమయము. పశ్చాత్తాపంతో ప్రభు సన్నిధికి వద్దాము. కన్నీరు కార్చి మన పాపాల కోసము క్షమాపణ కోరుకుందాము. ప్రభు సిద్ధంగా ఉన్నాడు తన యొక్క దీవెనలను మనందరికీ అందించడానికి. ఆమెన్.